యావత్ విశ్వకర్మలకు కంచ ఐలయ్య బేసరత్గా క్షమాపణ చెప్పాలి భారత సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు అన్నారు జగితల జిల్లా కేంద్రంలోని భారత సురక్షా సమితి కార్యాలయంలో బుధవారం సాయంత్రం ఆరు గంటలకు ఏర్పాటు చేసిన సమావేశంలో భారత సురక్షా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు చిట్ల గంగాధర్ అక్కినపల్లి కాశీనాథం మాట్లాడుతూ ఇటీవల విశ్వకర్మలపై అనుచితంగా వ్యాఖ్యలు చేసిన కంచె ఐలయ్య బేషరత్గా హిందువులైన విశ్వకర్మలకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు గతంలో కూడా హిందువులపై అనుచితంగా వ్యాఖ్యలు చేశారని హిందూ మతంలో చీలికలు తీసుకువస్తున్నాడని వెంటనే కంచె ఐలయ్యను అరెస్టు చేసి కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు ఈ ఈ మధ్యనే కంచ ఐలయ్య ఒక మీటింగ్లో మాట్లాడుతూ విశ్వకర్మను ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని అందిస్తున్నాము అయితే వీళ్ళకి కంచె ఐలయ్య గంట ఢిల్లీ నుంచి ఒక వ్యక్తికి ఫోన్ చేసి ఈ మధ్య వీళ్ళు ఒక కొత్త దేవుణ్ణి తీసుకొచ్చిందో ఒక విశ్వకర్మ అంటే ఒక కొత్త దేవుడు ఎవరా దేవుడు ఆయన ఏం చేస్తాడు ఆయన ఏంటి అని చెప్పి మాట్లా మా మాట్లాడటం కూడా జరిగింది నాతో అని చెప్తూ ఆ ప్రతి ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది అయితే అదే రోజు సెవెంటీన్త్ విశ్వకర్మ పుట్టినరోజు జయంతి నాడు సో వేరియార్ది కూడా పదిహేడు నాడే జయంతి అయితే పేరియార్తో కూడి పేరియాస్తో పోల్స్తూ విశ్వకర్మని పేరియాజ్తో పోలుస్తూ ఆ విశ్వకర్మని మీద అంశిత వాక్యాలు చేశారు అంటే ఏంటి అని అంటే విశ్వకర్మ అసలు దేవుడే కాదంటూ అసలు విశ్వకర్మ మీద ఆయన దేవతలకు ఆయుధాలు చేసించాడట వాహనాలు తయారు చేసించాడట కుండ్రునికి వజ్రాసం తయారు చేసి ఇచ్చాడట కొంతమంది నగలు పెట్టుకుంటారు ఆ నగలు తయారు ఎవరు చేసి ఇచ్చిండు వాళ్ళు కీర్తాలు పెట్టుకుంటారు ఎవరు తయారు చేసి ఇచ్చింది మరి వాళ్ళకి గడ్డాలు ఉంటాయి ఆ గడ్డాలు ఎవరు తీసి తీసుకుంటారు మరి గడ్డాలు ఎవరు తీసి తీసింది వాళ్ళు ఆయన తీసిండా మరి మంగళాయన తీసిండా ఆ మంగళకత్తి ఎక్కడికెళ్ళి వచ్చింది అని చెప్పి ఈ విధమైనటువంటి విశ్వకర్మ మీద ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయడం అనేటువంటి జరిగింది అంటే విశ్వకర్మను మనం హిందువులం ఏంటంటే వాళ్ళ దేవుడిగా పూజిస్తాం చేస్తాం విశ్వకర్మని ప్రపంచ సృష్టికర్తగా కూడా భావించడం అనేటువంటి జరుగుతుంది ఆయన హిందూ పురాణాల ప్రకారం ఆయన ద్వారకా నగరాన్ని నిర్మించినటువంటి ఆయన ఇంద్రప్రస్థ పాండవులకు ఇంద్రప్రస్థం నిర్మించినటువంటి ఆయన సో ఆ విధంగా ఆ హిందూ ఋగ్వేదంలో పడ్డ ఋగ్వేదం నుంచి తీసుకొచ్చిన చెప్తున్నారు ఏమని చెప్తున్నారంటే ఈ మధ్య వీళ్ళు రైట్ వింగ్ నా మేధావులు బీజేపీ గవర్నమెంట్ ఉన్నారు బీజేపీ గవర్నమెంట్ రైట్ వింగ్ మేధావులు విశ్వకర్మను ఈ విధంగా ఈ మధ్య కొత్తగా దేవుడిగా తీసుకునిస్తున్నారు ఆయనని మరి వీళ్ళకి పేరియర్ గురించి తెలియదా అండ్ పేరియర్కు కూల్చడం అనేటువంటి పేరియార్ అనేటువంటి వాడు ఒక హిందూ పరమ హిందూ మతానికి పట్ల విద్వేషం కట్టేటువంటి బ్రాహ్మణ వ్యవస్థను ఉద్దేశించేటువంటి ఒక హిందూ మత దేశవాడు సో వాంతో కూర్చడం అనేటువంటిది మేము తీవ్రంగా కనిపిస్తున్నాం సో అదేవిధంగా విశ్వకర్మ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఆయుధాలు తయారు వాళ్ళకి ఒక విశ్వకర్మలు అనేటువంటి వాళ్ళు దేవుడిగా పూజించేటువంటి హిందువులందరూ కూడా ఆయన విశ్వకర్మలే కాదు హిందువులందరూ కూడా ఆయనను ఒక దేవుడిగా పూజిస్తాం సో ఆయనని ఈ విధంగా విమర్శించడం సో వీరిని విమర్శించడానికి అంచితమైనటువంటిది నేను పాలుస్తున్నాను సో విశ్వకర్మ ఈ ఈ కంచాయిలయ్య ఈధమో ఈద వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది సో కొత్తగా కాదా ఇదివరకే ఒకసారి హిందూ మతాన్ని లోపల ఒక విద్వేష విరుద్ధమైనటువంటి వాద్యం చేయడం ఆయన విశ్వకర్మని వీళ్ళు తీసుకురావడం కాదు బీజేపీ గవర్నమెంట్ లేకుంటే ఋగ్వేదం నుంచి తీసుకురావడం కాదు ఋగ్వేదంలో పట్లనే ఆయన ఒక గొప్ప ఆర్కిటెక్చర్గా ఒక ఘనత వహించినటువంటి ఆర్కిటెక్చర్గా ఋగ్వేదంలో పట్టినే ఆయన గురించి ప్రస్తావించడం అనేటువంటి జరిగింది అంతటి ఈయనేమంటాడంటే విశ్వకర్మ దేవుడు కాదనే విధంగా మాట్లాడడం జరిగింది ఏంటంటే మన భారతదేశంలో కూడా మొట్టమొదటి నాగరికత ఏదైతే ఉందో హరప్ప నాగరికత ఈ హరప్ప నాగరికత కాలంలో పట్టినే సో వీళ్ళందరూ కూడా ఒకరు నాకు తయారు చేశారు కర్ర తయారు చేశారు కొన్ని గోల్డ్ వస్తువులు తయారు చేశారు సో ఈ ఇంజనీరింగ్ సిస్టం అనేటువంటిది అప్పటి నుంచే వచ్చింది అని చెప్పి చెప్పడం అంటే అంటే విశ్వకర్మ వీళ్ళకంటే ముందు విశ్వకర్మ లేడని చెప్పే ఉద్దేశం ప్రపంచానికే సృష్టికర్త అని చెప్పి మేము నమ్ముతున్నాం మా ప్రపంచ ఉన్నటువంటి విశ్వధర్మ లేదో అసలు భగవంతుడుగా అందరం పూజిస్తున్నాం అంటే భగవంతుడు అంటే అంటే మొదటి అల్ప నాగరికత అంటే ఇంజనీరింగ్ వాళ్ళే మొదటి ఇంజనీరింగ్ అనేది అసలు తెలియ వచ్చినట్టు అర్థం ఏంటి విశ్వధర్మ లేదనేటువంటి అర్థమైనటువంటిది సో ఈ విధమైనటువంటి వివిధ లోపల చేసుకున్నప్పటికే ఈ విధమైనటువంటి ఒక చేయడం అనేటువంటిది కంచేయాలే చేయడం జరిగింది అంటే కంచాయాలనేటువంటి వాడి ఏంటంటే హిందూ మతం లోపల ఒక చీలికలు తీసుకొని వచ్చి హిందూ మతాన్ని బతుపరిచించేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది మేధావి అనేటువంటి వాడు ఒక విజ్ఞాని మేధావి ఒప్పుకుంటాడు ఆ అనేటువంటి వాడు విజ్ఞాని అనేటువంటి వాడు తన మేధస్సుని తన విజ్ఞానాన్ని సమాజ శ్రేయస్సు కొరకు సమయ జాతీయ సమైత్యత కొరకు ఉపయోగపడి ఉండే విధంగా వాడి యొక్క పరితరం అనేటువంటిది ఉండాలి కానీ హిందూ మతంలో కూడా ఒక చీలికలు తెచ్చేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడడం అనేటువంటిది కంచాలేపు ఒక తగిన శాస్త్రి చేయాల్సిన చేయాల్సినటువంటి పరిస్థితులు అనేటువంటివి కూడా వస్తాయి సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఐశ్వర్ణుల కాదు హిందువుల యొక్క మనోభావం అనేటువంటివి కూడా దెబ్బతీయడం జరిగింది సో అతన్ని దేశరత్తిగా అరెస్ట్ చేయడం అనేది అరెస్ట్ చేసి చేయాలా వాటి హిందువులకు క్షమాపణ కూడా చెప్పాలని చెప్పి భారత సురక్ష సమితి డిమాండ్ చేసింది గృహంలో క్రిస్ ఏర్పాటు చేయడం జరిగింది క్రిస్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఎంజె ఐరయ్య మాట్లాడినటువంటి మాటలు తను విమర్శించినటువంటి యొక్క విమర్శలు వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము భారత సంస్థ తరఫున అతను విశ్వకర్మ గురించి వేరే విధంగా తెలుసు తెలియకుండా మాట్లాడినట్టుంది దానికి ఆయన వెంటనే విశ్వకర్మలు కానీ వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలా విశ్వకర్మ అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుని ముఖం నుంచి కుట్టిన మరి ఆ ద్వారా ఆనాడున్నటువంటి ఒక ఐదు రంగాలు స్వర్ణకారులు కమ్మరులు ఉమ్మరులు చెక్క పని వాళ్ళు కుమ్మరి ఇలాంటి అనేక రంగాలలో అనేక వాళ్ళు చేసినారు మరి విశ్వకర్మ అంటే అతను శిల్పకళలు దేవాలయాలు నిర్మించడం రథాలు చేయడం దేవతలకు అవసరమైనటువంటి పనిముట్లు చేయడం ద్వారకా నగరాన్ని నిర్మించడం ఇట్లా అనేక రూపాలలో ఆయన భగవంతులు కూడా సేవ చేసి వాళ్ళకు కావలసిన యొక్క పనిముట్లు కానీ వాళ్ళ అవసరాలు తీర్చినటువంటి వ్యక్తి కానీ అన్ని విషయాలు మరి తెలుసుకుని చేస్తే బాగుంటుంది గతంలో కూడా కోమట్టు సామాజిక సభ్యులన్నీ కూడా విమర్శించడం జరిగింది ఇట్లా అందరినీ విమర్శించుకుంటూ పోతే ఏదో ఒక రోజు దీనికి తీవ్రమైనటువంటి పరిణామాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పటికైనా అన్ని నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది భారత సురక్ష సమితి ద్వారా తీవ్రంగా